శ్రీ గురుభ్యో నమః. ఈరోజు భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అనే విషయాన్ని తెలుసుకుందాము. మన తెలుగువారి జీవితాల్లో సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యత ఉందో, అలాగే దాని ముందు వచ్చే భోగికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. భోగి పండుగ అనగానే పిల్లలకు పేరంటం చేసి వారి మీద పోసే రేగుపళ్ళు గుర్తుకొస్తాయి. ఆ రోజున రేగుపళ్ళను కాస్త భోగి పళ్ళుగా మారుతాయి. సాయంత్రం వేళ చుట్టుపక్కల ఉన్న పెద్దవారందరినీ పిలిచి వారితో పిల్లలకు దిష్టి తీయిస్తారు. గుప్పెటి నిండా రేగుపళ్ళు, చిల్లర డబ్బులు, బంతిపూల రెక్కలు, చెరుకు ముక్కలను తీసుకొని మూడుసార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా పోస్తారు. భోగినాడు రేగుపళ్ళను ఎంత తలుచుకోవడానికి చాలా కారణాలే కనిపిస్తున్నాయి. రేగు భారతదేశపు ఉపఖండము ఉపఖండంలోనే ఆవిర్భవించిందని ఒక నమ్మకం. అందుకే దీన్ని ఇండియన్ డేట్ అని, ఇండియన్ జుజుబీ అని పిలుస్తారు. అందుకు తగినట్లుగానే మన పురాణాలలో దీని ప్రస్తావన కనిపిస్తుంది. సాక్షాత్తు నరనారాయణులు ఈ బదరీ వృక్షము రేగు చెట్టు వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాలన్నీ తింటూ తమ తపస్సుని కొనసాగించారని ప్రతీతి. అందుకే ఆ ప్రదేశానికి బదరీ క్షేత్రం అనే పేరు వచ్చిందని చెబుతారు. భారతీయ వాతావరణానికి తగినట్లుగానే రేగు చెట్టు ఎలాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని పెరుగుతుంది. ఇది మైనస్ పదిహేను డిగ్రీల నుంచి విపరీతమైన ప్లస్ ఫిఫ్టీ డిగ్రీస్ వరకు ఎలాంటి ఉష్ణోగ్రతనైనా తట్టుకొని నిలబడుతుంది. దక్షిణ భారతదేశంలో సంక్రాంతి నాటికి ఈ రేగుపళ్ళు అందుబాటులోకి వస్తాయి. పుల్ల పుల్లగా ఉండే ఈ రేగుపళ్ళు తినడానికి రుచిగా ఉండడమే కాదు, సకల ఆరోగ్యాలను అందించే ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. మన దేశంలోనే కాకుండా తూర్పు దేశాలన్నిటిలోనూ రేగును తమ సాంప్రదాయ వైద్యంలో వాడతారు. జలుబు దగ్గర నుంచి సంతానలేమి వరకు రేగును అన్ని రకాల రుగ్మతలకి దివ్య ఔషధంగా భావిస్తారు. రేగుపళ్ళు ఉన్న చోట క్రిమి కీటకాలు దరిచేరవని ఒక నమ్మకం. ఈ పళ్ళ నుంచి వచ్చే వాసన మనసు మీద ఆహ్లాదకరమైన ప్రభావం చూపిస్తుంది అని అంటారు. భూటాన్లో అయితే కేవలం ఇంటిని సువాసన భరితంగా ఉంచేందుకు ఈ పళ్ళని మరిగిస్తారు. ఈ భోగి పళ్లను ఐదేళ్లలోపు పిల్లలకు పోస్తారు. ఈ వయసులో ఉన్న పిల్లలకి రోగనిరోధక శక్తిని పెంచడాని కోసం వాళ్ళ తల మీద పోస్తారు. అలా చేయడం వల్ల ఊపిరితిత్తులు, జీర్ణ వ్యవస్థ చాలా బలంగా ఉంటాయి. రేగుపళ్ళు నిజంగా అమృతంలాగా పనిచేస్తాయి. ఎందుకంటే రేగుపళ్ళల్లో సి విటమిన్ చాలా ఎక్కువ ఉండి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పైగా జీర్ణ సంబంధమైన వ్యాధులని నివారించేందుకు, ఉదర సంబంధ వ్యాధులని నివారించేందుకు బాగా పనిచేస్తాయి.
అందుకే రేగుపళ్ళని ఎండుపెట్టి వాటితో వడియాలని, రేగు తాండ్రను చేసుకుని తినే అలవాటు కూడా మన తెలుగువారికి ఉంది. ఇంకా రేగుపళ్లతో పాటు బంతిపూల రెక్కలను వాడటం వల్ల పిల్లలు చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ మాయమైపోతాయి. ఎందుకంటే బంతిపూలకున్న ప్రాథమిక లక్షణం క్రిములను చంపడమే. పైగా ఇది చర్మానికి తగిలితే చాలా మంచిది కూడా. చర్మ సంబంధమైన ఎలాంటి వ్యాధి నుంచైనా ఉపశమనం కలిగించే లక్షణం బంతిపూలకు ఉంది. బంతిపూల నుంచి తయారు చేసిన కేలుండ్యులా ఆయింట్మెంట్ని హోమియోపతిలో చాలా విస్తృతంగా వాడతారు. భోగిపళ్ళ సంస్కృతికి ఇది చాలా గొప్పదని తెలుగువారు ఆదరిస్తారు. బంతిపూలని మన గుమ్మాలకు కూడా కట్టుకుండేది కూడా ఆ వాసన పీల్చడం ద్వారా మన ఇంట్లోకి వచ్చే వాసన గాలి బంతిపూల శక్తితో మమేకమై చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుందని చెప్పి నమ్ముతారు. ఈ సంక్రాంతి రోజున భోగి పళ్ళ గురించి తెలుసుకుంటూ ఎల్లప్పుడూ మన సాంప్రదాయాలు, మన సంస్కృతులని పాటిస్తూ ఆచరిస్తూ జీవించాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీరస్తు, శుభమస్తు, శుభ సంకల్పమస్తు, కళ్యాణమస్తు, ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు, అమృతతుల్యమస్తు, ఆనందం పరమానందం మహానందమస్తు, ఆనందం ఆనందం అద్భుతమైన ఆనందమస్తు, ఆనందం ఆనందం అఖిలాండమైన ఆనందమస్తు, ఆనందం ఆనందం బ్రహ్మాండమైన ఆనందమస్తు, ఆనందం ఆనందం అశేషమైన ఆనందమస్తు, ఆనందం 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 విశేషమైన ఆనందమస్తు. ఆనందో బ్రహ్మాస్మి. Be happy all the time. Nothing we brought to this life, nothing we can take from here. ధన్యోస్మి, ధన్యాహం స్వ.